kadiyam srihari గారు విలువలు లేని రాజకీయాలు నడుపుతున్నాడు, స్వార్థపూరితమైన రాజకీయాలు చేస్తున్నాడు. మళ్ళీ తనే విలువలు గల వ్యక్తినని చెప్పి తనకు తాను బాగా ఊదుకుంటున్నాడు. kadiyam srihari రాజకీయాలకు, స్వార్థపూరితమైన విలువలేని రాజకీయాలకు warangal ప్రజలు గుణపాఠం నేర్పాల్సిన బాధ్యత ఉన్నదని గుర్తు చేస్తున్నా. ఆయనకే విలువలు లేవు, విలువలతో కూడిన రాజకీయాలైన చేయడు. తన కోసం తన కుటుంబం కోసమే స్వార్థపూరితమైన రాజకీయాలు చేస్తాడు. మళ్ళీ తనకే ఏదో విలువలు ఉన్నట్టుగా మాట్లాడుకుంటుంటాడు, తనకు తాను భజన చేసుకుంటుంటాడు. kadiyam srihari గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా, నీకు విలువలు ఉంటే, విలువలతో కూడిన రాజకీయాలు చేయదలుచుకుంటే ముందు స్టేషన్ గన్పూర్లో ఏ పార్టీ అభ్యర్థిగా గెలిచావో, ఇప్పుడు నువ్వు ఏ పార్టీలో చేరావో ఆ పార్టీ ద్వారా పొందిన ఎమ్మెల్యే పదవికి ముందు రాజీనామా చేసి విలువల గురించి మాట్లాడు. నీకు విలువలుంటే ఇప్పుడు ఎమ్మెల్యేగానే నువ్వు అనిపించుకుంటున్నావు కనుక, ఎమ్మెల్యేగా నువ్వు గెలిచింది బీఆర్ఎస్ కండువా కప్పుకొని కారు గుర్తు మీద ఓటేస్తే గెలిచావు. ఇప్పుడు నీ ఒంటి మీద కాంగ్రెస్ కండువ వచ్చింది, మళ్ళీ నువ్వు ఎమ్మెల్యేగానే చెప్పుకుంటున్నావు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఎట్లా చెప్పుకుంటావు? విలువలు లేని రాజకీయాలకి ఇది పరాకాష్ట కాదా? నీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రస్తుతం నీ పార్టీలో కాంగ్రెస్లోనే ఉన్న రాజగోపాల్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకో, ప్రస్తుతం బీజేపీలో ఉన్న ఈటల రాజేందర్ గారిని ఆదర్శంగా తీసుకో. నీకు వ్యక్తిత్వం ఉంటే, నువ్వు గొప్ప విలువలు గల రాజకీయ నాయకుడు అనుకుంటే అసలు నువ్వెందుకు పారిపోతున్నావు? నీకేం వ్యక్తిత్వం ఉన్నది? నువ్వు ముందుగా రాజీనామా చేయాలి కదా. నిన్ను చేర్చుకున్నది ఎవరు? రేవంత్ రెడ్డి. నీ కండువా కప్పింది ఎవరు? రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన ఉపన్యాసం ఏంటిది? ఎవరన్నా ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో చేరుతున్నప్పుడు ఆ పదవికి రాజీనామా చేయకుండా ఎవరన్నా పార్టీలో చేరితే వాళ్ళను రాళ్లతో కొట్టి చంపండి అన్నాడు. రాళ్లతో కొట్టమనడం వరకే సరిపోలే, రాళ్లతో కొట్టి చంపండి అన్నాడు. అంతేకాకుండా ఒక ఎమ్మెల్యే పదవికి ఒక పార్టీలో గెలిచి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా ఇంకో పార్టీలో చేరితే రాళ్లతో కొట్టి చంపండి అనే మాట అంటున్నప్పుడు పిచ్చి కుక్కలను ఎట్లయితే కొట్టి చంపుతారో ఆ విధంగా ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో చేరుతున్నప్పుడు పిచ్చి కుక్కల్లాగా చంపండి అని కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండు. ఆయన మాట్లాడిన ఉపన్యాసం మొత్తం వైరల్ అవుతూనే ఉన్నది. మరి నువ్వు పిచ్చి కుక్క కంటే హీనమన్నట్టే కదా. పిచ్చి కుక్కల కంటే హీనంగా కొట్టి చంపమన్న రేవంత్ రెడ్డి గారికి విలువలు లేవు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా ఇంకో పార్టీ కండువా కప్పుకోవడం నీకు విలువలు లేవు. ఆ విషయాన్ని మర్చిపోవద్దని కూడా గుర్తు చేస్తున్నా నేను. నువ్వేదో పెద్ద నీతిపరుడులాగా, నువ్వేదో విలువలు గల రాజకీయాలు నడుపుతున్నట్టుగా పెద్ద ఫోజులు కొట్టడం అనేది బంద్ చేసుకో.